రాష్ట్రంలో టీడీపీ కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చి 17 నెలలు పూర్తయినప్పటికీ ఇప్పటికీ కూడా సూపర్ సిక్స్ హామీలలో ప్రధానమైన హామీలు అమలు చేయకపోవడం దురదృష్టకరం. ఒకటి, నిరుద్యోగ భృతికి సంబంధించి తాము అధికారంలోకి వస్తే ప్రతి నిరుద్యోగికి నెలకు 3,000 రూపాయలు ఆర్థిక సహాయం నిరుద్యోగ భృతి కింద ఇస్తామని సూపర్ సిక్స్ హామీల్లో చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు 3 రూపాయలు కూడా ఇవ్వలేదు. 17 నెలలు అయింది. రాష్ట్రంలో 20 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఒక్కొక్కరికి ఈ 17 నెలల కాలంలో 51,000 కోట్ల రూపాయలు ఎగ్గొట్టడం జరిగింది. కనీసం వచ్చే డిసెంబర్ 1 నుంచైనా సరే నిరుద్యోగ భృతిని అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. రెండవ హామీ ఆడబిడ్డనిది. 19-59 ఈ సంవత్సరాల మధ్య వయసు ఉన్న ప్రతి ఆడబిడ్డకు నెలకు 1,500 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని సూపర్ సిక్స్ హామీల్లో చెప్పడం జరిగింది. 17 నెలలు అయింది, ఇప్పటి వరకు 15 రూపాయలు ఇవ్వలేదు. రాష్ట్రంలో 1,80,00,000 మంది ఈ 19-59 సంవత్సరాల మధ్య వయసు ఉన్న ఆడబిడ్డలు ఉంటారు. ఈ 17 నెలల కాలంలో ఒక్కొక్కరికి 25,500 రూపాయలు ఎగ్గొట్టడం జరిగింది. ఆడబిడ్డలను నమ్మించి మోసగించడం భావ్యం కాదు. కాబట్టి కనీసం వచ్చే డిసెంబర్ 1 నుంచైనా సరే సూపర్ సిక్స్ హామీల్లో ఒకటైనా ఆడబిడ్డనిది హామీని అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. మూడవది 50 ఏళ్ళకే పెన్షన్. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలకు 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని టీడీపీ కూటమి పార్టీలు సూపర్ సిక్స్ హామీలలో హామీ ఇవ్వడం జరిగింది. 17 నెలలైంది, ఇంతవరకు అమలు కాలేదు. రాష్ట్రంలో ఈ పథకం కింద అర్హులు దాదాపు 17 లక్షల మంది ఉంటారు. ఒక్కొక్కరికి నెలకు 4,000 రూపాయల చొప్పున ఈ 15 నెలల కాలంలో 68,000 రూపాయలు ఎగ్గొట్టడం జరిగింది. ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, ముస్లిం మైనార్టీలను నమ్మించి మోసగించడం ఇది ఏమాత్రం సమంజసం కాదు. వచ్చే డిసెంబర్ 1 నుంచైనా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు 50 ఏళ్లకే సామాజిక పెన్షన్ పథకాన్ని అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.